Audio Jungle.
ఉన్న గోడని
ఎందుకంటే ఆల్రెడీ గోడ కట్టారు, పగలగొట్టారు, దాని మీద కేసు అయింది. ఆల్రెడీ అతనికి 10 నోటీస్ ఇచ్చారు, అరెస్ట్ చేశారు.
రాత్రి రాత్రి దొంగతనంగా
మళ్ళీ ఇప్పుడు గోడ మళ్ళీ పగలగొట్టారు అనుకో, మళ్ళీ
నీ ఆస్తి నువ్వు అనుభవించు. ఊళ్ళో వాళ్ళ ఆస్తికి కూడా కక్కుర్తి పడుతుంటే ఇదేంది, ఇది పద్ధతి కాదు కదా.
కక్కుర్తి పడలేదండి.
మరి ఇంకేంటి?
మీరు కూడా పూర్తిగా
ఆయన రైట్ వేలో అమ్మాడండి, ఈయన కొనుక్కున్నాడు. మీకెందుకు బాధ, మీకెందుకు కడుపుమంట? నేను అడుగుతున్నా ప్రశ్న ఒకటి సూటిగా. ఆయన అమ్మాడు, ఈయన కొనుక్కున్నాడు.
అన్న తమ్ముడు అది అన్నల తమ్ముళ్ళు మోసం చేసి వాడు అమ్మని రాయించుకున్నాడు. మీకు తెలుసో తెలియదు.
పర్మిషన్ తీసుకుని కట్టుకోండి, హ్యాపీ కట్టుకోండి, ఎవరు అబ్జెక్ట్ చేయరు. ఇప్పుడు దారిలో అడ్డం ఈ రోజు ఎట్ట కడతారు?
వీళ్ళకి ఎన్ని సంవత్సరాలు లేని ఈ రోజు గోడ కట్టేదంటే ఇది ఉమ్మడి దారి, 10 అడుగుల దారి ఇది. మేము కొనేటప్పుడు కానీ ఆ పార్టీ దగ్గర నుంచి కొన్ని వారం రోజులు ఇక్కడే దగ్గర ఉండి డెమాలిష్ చేసేంతవరకు ఏం అబ్జెక్షన్స్ లేవు.
ఈ పక్క నుంచి దారి లేదు
ఆల్రెడీ కోర్టులో కూడా కేవిట్ వేసిందా నేను. నాకు తర్వాత వాళ్ళు వెనకాల ఉండి కేవిట్ను కోర్టును తప్పుదారి పట్టించేసి ఊరికే కేవిట్ ఉంది, కేవిట్ లేదు, ఇంజంక్షన్ లేదు అంటున్నారు. ఆల్రెడీ కేవిట్ కూడా ఆ కోర్టు సబ్మిట్ చేసేసినాము. వాళ్ళు ఏదో మేనేజ్ చేసుకొని ఏం చేసుకుంటారో మా మీద దౌర్జన్యం చేసి మా మీద కేసులు పెట్టించి మీరు హిందూ ముస్లిం అని చెప్పి తీసుకొని వచ్చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టి మమ్మల్ని ఇక్కడ రానికుండా చేస్తున్నారు. Who are you, get out, compound నుంచి మీరు బయటికి పోండి అంటున్నారు. మాకు రక్షణ కల్పించి నా ఆస్తిని కాపాడవలసిందిగా మీరు అందరినీ కోరుకుంటున్నాను.
మీరు కొనుక్కునేటప్పుడు చెప్పలేదా ఇక్కడ మీది ప్లేస్ ఉంది, దారి ఎట్లా అని?
కొనుక్కుండేటప్పుడు మాకు ఏమీ చెప్పలేదు సార్.
దారి మీరు అడగలేదా? దారి ఎటు పక్క ఉంది కట్టమని?
మేము దారి మా దారి మేము డాక్యుమెంట్ లీగల్ ప్రకారం చూసుకొని సర్వే రిపోర్ట్ ప్రకారం చూసుకొని కొన్నాం మేము.
అవును, వాళ్ళు ఇప్పుడు 4 అడుగులే మీ దారి, మిగతా 10 అడుగులు వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు?
వాళ్ళు 4 అడుగులు మేము ఇక్కడ వరకు కాంపౌండ్ ఉంది, గేట్
కోర్టుకో ఇక్కడ దాకా వచ్చింది, కోర్టుకో వాళ్ళు ఇక్కడ చేస్తున్నారని చెప్తున్నారు.
కోర్టుకో ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు. ఇక్కడ వరకు దారి ఉండింది, డబుల్ గేట్ ఉంది. మేము డెమాలిష్ కోసం అని చెప్పి గేట్ ఈ కాంపౌండ్ పడగొట్టినాం. ఇంతవరకు మన ఎడ్జ్ మాకు ఈ ఎడ్జ్కి మా ఇంతవరకు ఎడ్జ్ ఉంది.
మీకు దారి ఆడ వరకు రాయించారు వాళ్ళు.
ఈ దారి ఇదే దారి ఉంది. సర్వే రిపోర్ట్ కూడా ఇదే విధంగానే ఉంది. దారి మాకు 10 అడుగుల దారినే ఉంది మాకు.
ఏమని రాయించారు దారి? 10 అడుగులు దారి ఉంది.
10 అడుగుల దారి ఉంది మాకు.
మరి 10 అడుగుల దారి ఉంది, వాళ్ళు ఇంజక్షన్ ఆర్డర్ ఏమని తెచ్చుకున్నారు?
ఏమని తెచ్చుకున్నారు మాకు?
ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నారని చెప్తున్నారు.
ఇంజక్షన్ ఆర్డర్ చూపిస్తే మాకు గోడ కట్టుకోండి, గోడ కట్టాలా ఉండాలా అంటే మేము కూడా మాట్లాడాం దాని గురించి.
వాళ్ళకి ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చారంట కదా గోడ కట్టుకోమని.
వాళ్ళు ఇంజక్షన్ ఆర్డర్ చూపించాలి కదా.
ఏం జర్నలిస్టులు తీసుకొచ్చి ప్రెస్ ఎందుకు తీసుకొచ్చాను?
మీరు జర్నలిస్ట్ తీసుకొచ్చారు,
Yeah, absolutely, absolutely. Yeah, I know that one. You no need that to remember me that I am an advocate.
మీరు చెప్తున్నారు 44.
అదే అదే. ఇప్పుడు ఈ రోజు కొత్తగా నువ్వు దారి కట్టొద్దు, ఒక గోడ కట్టొద్దు ఈ రోజు కొత్తగా.
అర్థమైందా?
అందరికీ ఒకటే, ఒక తరమే మారింది, రెండు తరాలు మారలా.
ఇప్పుడు నేను అడిగేది ఒకటే ఇప్పుడు నేను వేసాను కోర్టుకి, నేను వేసానా? నేను వేయలేదు కదా కోర్టుకి, మీరే కదా కోర్టుకి వెళ్ళారు నాకు అన్యాయం జరుగుతుందని. కోర్టు నిర్ణయించలేండి. ఈ లోపల ఎందుకు కడుతున్నావు? నువ్వు అడిగిందే కోర్టు. ఎదురుగా అనితా హాల్ ఎదురుగా ఒక ప్రాపర్టీని పర్చేజ్ చేయడం జరిగింది. ఆయన సౌదాగర్ సాదిక్ ఖాన్ అనే ఆయన దగ్గర నుంచి పర్చేజ్ చేశాడు. ఆ డాక్యుమెంట్లు లీగల్ చూడమని నా దగ్గరకు రావడం జరిగింది. నేను చూసి క్లియర్గా ఉందండి, మీరు ప్రొసీడ్ అవ్వచ్చు అని చెప్పేసి చెప్పాను. ఆ డాక్యుమెంట్స్లో సర్వే రిపోర్టు అన్నీ కూడా చక్కగా క్లియర్గా 10 ఫీట్ కామన్ పాత్వే ఉండింది, 10 అడుగులు ఉమ్మడి దారి ఉంది. ఆ రోజు ఎందుకైనా మంచిదని చెప్పేసి మా క్లయింట్కి చెప్పాను, ఆయన ఇల్లుని ఆయనే దగ్గరుండి డెమాలిష్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పండి అని చెప్పేసి చెప్పాను. ఏమైనా సమస్యలు ఉన్నా బయటపడతాయి, ఫర్దర్గా ఏ సమస్యలు ఉత్పన్నం కావు అని. అప్పుడు ఆయనే దగ్గరుండి వారం రోజులు వాళ్ళ ఇల్లుని డెమాలిష్ చేసి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత రీసెంట్గా వాళ్ళ దాయాదులైనటువంటి చుట్టుపక్కల వాళ్ళు ఈయన మీద, ఈ స్థలం మీద, ఈయన మీద కాదండి, సాదిక్ ఖాన్ మీద వాళ్ళ అమ్మ మీద 2 దావాలేసి వాళ్ళ మీద ఇంజంక్షన్ ఆర్డర్ తెచ్చుకొని శివరామిరెడ్డి గారిని ఇక్కడికి రానియకుండా అబ్జెక్ట్ చేస్తూ ఇబ్బంది పెడుతూ నానా రకాల ఇబ్బందులు పెడుతున్నారు. అదీగాక ఫర్దర్గా ఇంతవరకు ఎటువంటి ఇబ్బంది లేనటువంటి కామన్ పాత్వేకి ఈరోజు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తూ, కామన్ పాత్వేలో వెనకాల కూడా ఇంకా 2 ఇళ్ళు ఉన్నాయండి, వాళ్ళందరూ కలిసి ఉమ్మడిగా కలిసిపోయి కామన్ పాత్వేలో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు ఇల్లీగల్గా. కామన్ పాత్వేలో ఉమ్మడి దారిలో ఎక్కడ కూడా కన్స్ట్రక్షన్స్ చేయరండి. చట్టం కూడా 20 సంవత్సరాలు ఒక ఈజ్మెంట్ రైటు అందరూ కలిసి వాడుకుంటే ఆ ఈజ్మెంట్ రైటు పర్పెచ్యువల్ అయిపోతుంది, పర్మనెంట్ అయిపోతుంది. ఆ పర్మనెంట్ అయినటువంటి ఈజ్మెంట్ రైట్ను కూడా వీళ్ళు ధిక్కరించి కోర్టుని తప్పుదావ పట్టించి, ఈయనకి సంబంధం లేకుండా, ఈయన క్యావెట్ వేసినప్పటికీ వీళ్ళ మీద ఈయనకి సంబంధం లేకుండా ఈయనకు అమ్మినోళ్ళు ఆయనకు అమ్మినోళ్ళు అంటే వెండార్కి వెండార్కి వాళ్ళిద్దరి పేర్లు జత చేసి వాళ్ళ మీద దావాలేసి ఇప్పుడు రీసెంట్గా ఈయన్ని పార్టీగా యాడ్ చేసి ఈ ఇంజంక్షన్ తీసుకున్న తరువాత ఈయన్ని పార్టీగా యాడ్ చేశారు. అంతవరకు ఈయన మీద ఎటువంటి ఇంజంక్షన్ లేదు. ఈయన స్వాధీనం చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు చక్కగానే ఉండింది. ఉన్నట్టుండి ఈ దాడి ఒకసారి దయచేసి ఆ దారిని చూపించగలరని నేను మనవి తీస్తున్నాను. ఈరోజు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఇది విరుద్ధమని. ఏదైతే భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు అనేది ఒకటి ఉంటుందో, సివిల్ హక్కు, రైట్ టు ప్రాపర్టీ అనేది, ఆ రైట్ టు ప్రాపర్టీకి భంగం కలిగిస్తున్నారని చెప్పేసి ఇందు మూలంగా నేను తెలియపరుస్తున్నాను. ఈ సమస్య తమరి దృష్టికి తేవడానికి ప్రజలందరూ తెలుసుకొని ఇలా డిస్ప్యూట్ చేసే వాళ్ళని అడ్డుకోవాలని ప్రార్థిస్తూ, పోలీసు వారు కూడా వీళ్ళకి సహకరించకుండా వాళ్ళకే సహకరిస్తున్నారని ఇందు మూలంగా తెలియపరచడం అయినది.
ఇక్కడ 49 అంకణాలు సైట్ కొన్నాను సౌదాగర్ సాదిక్ గారి దగ్గర. లాస్ట్ మంత్ 2వ తారీఖు కొన్నాను. కొన్న తర్వాత మన సాదిక్ గారి దగ్గరుండి డెమాలిష్ చేపించి వారం రోజులు డెమాలిష్ చేపించేసినాము. డెమాలిష్ చేపించేటప్పుడు కూడా ఇక్కడ ఎక్కడ రోడ్లు కానీ ఇంకోటి ఏం చూపించలేదు. మాకు ముందర నుంచి 10 అడుగులు దారి ఉంది. 86 డాక్యుమెంట్ నుంచి ఇప్పటి వరకు కూడా దారి ఉంది. సర్వే రిపోర్ట్ కూడా ఉంది. వీళ్ళందరూ వచ్చేసి మీరు ఎట్లా కొంటారు ఇక్కడ నుంచి, ఇది హిందూ ముస్లిం ప్రాపర్టీ, మీరు హిందూస్ ఎట్లా కొంటారు, గెట్ అవుట్ అని చెప్పి నన్ను భయపడిస్తున్నారు. కాబట్టి నా మీద గోడ కట్టుకోకుండా ఇబ్బంది పెట్టినందుకు నా మీద కేవిట్ కానీ ఇంజంక్షన్లు కానీ ఏమీ లేవు. ఎవరు అవతల పార్టీ మీద ఇంజంక్షన్ తెచ్చుకున్నారు. నాకు తెలియక నేను తోసేసినాను. తోసిన తర్వాత అంతవరకు ఆపేసినాము. ఆపిన తర్వాత ఈరోజు మళ్ళీ వచ్చి చూస్తే మళ్ళీ గోడ కడుతున్నారు. దీనివల్ల నాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను సార్. మీరు ఒకసారి మాట్లాడితే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.